హలో అందరికీ, welcome to Tanuku local properties. ఒక మంచి premium fully furnished two B H K in reasonable price లో చూసేద్దాం, వచ్చేయండి. తూర్పు ఫేసింగ్ నూట యాభై గజాల్లో ఒక కొత్త టూ బిహెచ్కే హౌస్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా రాయల్ గా, ప్రీమియం గా ఉంది. అండ్ ఇక్కడ మనకి front car and bike parking కోసం ప్లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈశాన్యంలో బోర్ పాయింట్ కూడా ఇచ్చేసారు. పార్కింగ్ ఏరియాలో కూడా వాల్స్ కి tiles work, teak wood door and roof ceiling కూడా చాలా లేటెస్ట్ మోడల్ తో బ్యూటిఫుల్ గా డిజైన్ చేసేసారు. North side set back gap కూడా త్రీ ఫీట్స్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ హాల్ కి వస్తే చాలా విశాలంగా సెవెంటీన్ ఇంటూ ఫోర్టీన్ సైజ్ లో beautiful painting and ceiling work, T V unit setup, wooden work, ceiling lights and బాల్కనీకి door తో చూడగానే ఎవరైనా ఫిదా అయిపోయేలా ఉంది. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కి వస్తే thirteen point six into eleven size లో వుడెన్ కబోర్డ్స్ తో సీలింగ్ వర్క్ అండ్ వెంటిలేషన్ కోసం విండోస్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ తో ఇచ్చేసారు. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే eleven point six into ten size లో వుడెన్ కబోర్డ్స్ అండ్ మంచి పెయింటింగ్ అండ్ సీలింగ్ వర్క్ తో విండోస్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ తో ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ డైనింగ్ హాల్ ఏరియాకి వస్తే పది ఇంటూ పదకొండు సైజ్ లో బ్యాక్ సైడ్ షెల్ఫ్స్ తో అండ్ విండో తో చాలా క్లాసీగా ఉంది. అండ్ ఇక్కడ మనకి పూజ రూమ్ సెటప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండోయ్. నెక్స్ట్ కిచెన్ కి వస్తే ఎనిమిది ఇంటూ పదకొండు సైజ్ లో ఓపెన్ కిచెన్ సెటప్ తో ఫుల్లీ ఫర్నిష్డ్ మాడ్యులర్ కిచెన్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంత చక్కగా ఉన్న ఇల్లు ప్రైస్ కేవలం ఫిఫ్టీ లాక్స్ చెప్తున్నారు. అండ్ ప్రైస్ కూడా నెగోషియబుల్ అంటున్నారు. దీనికి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకా ఫార్టీ ఫీట్స్ రోడ్స్ తో tar roads and drainage system, electrical water line and అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. అడ్రస్ వచ్చి తణుకు నియర్ పాలంగి, రూడా అప్రూవ్డ్ లేఅవుట్. హౌస్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా, కొనాలి అన్నా తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని కాంటాక్ట్ చేయండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ హౌస్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో అవ్వండి.